జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావటం కోసం దళిత వర్గానికి చెందిన కోడికత్తి శ్రీనివాస్ బలైపోయినాడు. అతను జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఇష్టమైన యువకుడు, దళిత యువకుడు కోడికత్తి శ్రీనివాస్. అతను జగన్మోహన్ రెడ్డి గారిని ఆనాడు ముఖ్యమంత్రిగా చూడాలని ఉబలాట పడినాడు ఆయన. ప్లీజ్, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలంటే అంత అనుకూలమైన పరిస్థితులు కనపడలేదు. జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేయాలంటే ఏదో కుతంత్రం జరగాలి. ఆ కుతంత్రం జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యా ప్రయత్నం జరిగినట్టు, ఆ హత్యా ప్రయత్నం నుంచి ఆయన ప్రాణాలతో బయటపడినట్టు, దీన్ని రాజకీయాలకు వాడుకొని ప్రజల్లోకి తీసుకెళ్లి రాజకీయ లబ్ధి పొంది ముఖ్యమంత్రి కావాలని ఒక ప్రణాళిక వేసినారు. అది ఆ ప్రణాళికలో బలైపోయిన యువకుడు ఈ కోడికత్తి శ్రీనివాస్. నువ్వేం చేయక్కర్లా, కత్తితో కోడికత్తి గుచ్చమన్నారు అంతే, ముఖ్యమంత్రి అయిపోతాడు నీ అభిమాన నాయకుడు అన్నారు. నమ్మాడు వాడు. కానీ వాళ్ళ మాటలు నమ్మి 5 సంవత్సరాలుగా జైల్లో మగ్గుతున్నాడు దళిత యువకుడు. చాలా అన్యాయం ఇది, చాలా దుర్మార్గం ఇది. నిన్ను ముఖ్యమంత్రిని చేయటం కోసం వాడు బలైపోతే చిన్న కేసు అది. నేను పోలీస్ అధికారిగా చాలా కాలం పనిచేశాను. It's a small case. It was not even an attempt to kill him. Only that was an attempt to make him chief minister. పత్రికా సోదరులు అర్థమైందా లేదు? అతను చంపాలనేది కాదు, వాడు కోడికత్తితో పొడిచింది, గుచ్చింది. ఆయన్ని ముఖ్యమంత్రిని చేయాలని గుచ్చితే దాన్ని ఆసరాగా తీసుకొని ఇతని మీద కుట్ర జరిగినట్టు, నువ్వే కుట్ర చేసింది. నేను అంటున్నాను ఇప్పుడు వెంటనే కోడికత్తి శ్రీనివాసం జైలు నుంచి విడుదల చేయాలి. ఈ కేసులో ఎన్ఐఏ ఇంకా దర్యాప్తు చేయవలసి ఉంది. అసలు ముద్ద ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి తాను ముఖ్యమంత్రి కావటం కోసం ఈ కుట్ర పన్నింది జగన్మోహన్ రెడ్డి. ఆ కుట్రలో బలైపోయింది మా దళిత యువకుడు కోడికత్తి శ్రీనివాస్. నాకు తెలిసి అటెంప్ట్ మర్డర్ కేసులో 5 సంవత్సరాలుగా రిమాండ్లో ఉన్న కేసు భారతదేశంలో ఎక్కడా లేదు.
ఇక్కడే జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో చూస్తున్నాం. This was not even an attempt to kill him, this was an attempt to make him chief minister, not to kill him. అతన్ని చంపటానికి కాదు, అతన్ని ముఖ్యమంత్రిని చేయటం కోసం కోడికత్తి శ్రీనివాస్ అటెంప్ట్ చేశాడని చెప్పి కూడా తెలియచేస్తూ 5 సంవత్సరాలుగా అతను జైల్లో మగ్గడం ఈ జగన్మోహన్ రెడ్డి గారి దళిత వ్యతిరేక విధానానికి సుస్పష్టమైన కారణం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. దళితులంటే ఇష్టం లేదు ఆయనకి, దళితులంటే పడదు ఆయనకి, దళితులు నా మేనమామలు అంటారు కానీ అదేమీ కాదని చెప్పి కూడా మేము తెలియచేస్తూ ఉన్నాం. 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం వేశాడు ఆయన. 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం వేస్తే దళితుల మీద జరిగిన దాడుల పాపం పోదు మీకు అని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా. 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం విజయవాడ నగరం నడిబొడ్డున వేస్తే డాక్టర్ సుధాకర్ను చంపిన పాపం పోదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తాం. 125 అడుగుల విగ్రహం మీరు వేస్తే పోలీస్ స్టేషన్లో తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రిలో వరప్రసాద్కి శిరోమండనం చేశారు, వాడిని బోడిగుండు చేశారు పోలీస్ స్టేషన్లో దళిత యువకుడిని. ఆ పాపం పోదు అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నా. దళిత యువతిని రాజమండ్రిలో మానభంగం చేసి పోలీస్ స్టేషన్ ముందు పడేశారు. ఆ పాపం 125 అడుగుల విగ్రహాన్ని వేస్తే పోదు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కిరణ్ కుమార్ ఒక దళిత యువకుడిని వెంటాడి వెంటాడి లాఠీలతో వెంటాడి అతన్ని కొట్టి కొట్టి చంపారు. ఆ కిరణ్ కుమార్ని చంపిన పాపం మీరు ఇక్కడ విజయవాడలో 125 అడుగుల విగ్రహాన్ని వేస్తే పోదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాం. నీ దొంగసారాకి, నీ స్పూరియస్ లిక్కర్కి బలైపోయినాడు ఓం ప్రసాద్. ఈ సారా నాకు ఎక్కట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు, ఇది ఒక పనికి మాలిన సారా అని చెప్పిన ఆ ఓం ప్రతాప్ తెల్లారేటప్పటికి చనిపోయినాడు. ఆ పాపం 125 అడుగుల విగ్రహం వేస్తే ఊరికే పోదని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేస్తున్నా. నాగలక్ష్మి దళిత మాదిగ కులానికి చెందిన యువతి, ముఖ్యమంత్రి గారి సొంత కాన్స్టిట్యున్సీ పులివెందుల. ఆ అమ్మాయి పశువులు మేపుకోవటానికి అడవికెళ్తే అక్కడ ఆ అమ్మాయిని మానభంగం చేసి కొట్టి కొట్టి మరి చంపారు. కనీసం ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఆ అమ్మాయి చూడటానికి కూడా వెళ్ళలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు 125 అడుగుల విగ్రహాన్ని విజయవాడలో వేస్తే 400 కోట్లు ఖర్చు పెట్టి, తెలంగాణ 125 అడుగుల విగ్రహం వేస్తే 110 కోట్లయింది, ఇక్కడ 440 కోట్లయింది. ఏమైంది డబ్బంతా? విగ్రహం వేసినంత మాత్రాన దళితుల పట్ల మీరు చేసిన పాపాలు ఊరికే పోవని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మేము తెలియదు. అచ్చెన్న మంచి పశువుల డాక్టర్ అక్కడే ఉన్నాడు. అతను ఎందుకు చనిపోయాడు? అతను దళిత డాక్టర్.
మీరు 125 విగ్రహం వేస్తే ఆ పాపం ఊరికే పోతుందా జగన్మోహన్ రెడ్డి గారు? అందుకని చిత్తశుద్ధి లేని శివపూజ మీరు చేస్తూ ఉన్నది. నాగరాజు కొంచెం జరుగు రమ్మ. చిత్తశుద్ధి లేని శివపూజ, భాండశుద్ధి లేని పాకమేళ అంటారు వేమన గారు. చిత్తశుద్ధి లేని శివపూజ లేలా, భాండ శుద్ధి లేని పాకమేళ. అదే చేస్తారు. నీకు చిత్తశుద్ధి లేదు, అంబేద్కర్ మీద గౌరవం లేదు, ఆయన రాసిన రాజ్యాంగం మీద గౌరవం లేదు, ఆ రాజ్యాంగాన్ని పాటించాలన్న ఆలోచన మీకు లేదు. ఆలోచనే ఉంటే చంద్రబాబు నాయుడు గారు పెట్టిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు తీసి 11 కేసుల్లో ముద్దాయి, ప్రపంచంలోనే అత్యంత ధనికుడైన ఆర్థిక ఉగ్రవాదిగా పేరుగాంచిన మీ పేరు పెట్టుకుంటారా? ఆయన ప్రపంచవ్యాప్త మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రపంచవ్యాప్త ఆర్థిక ఉగ్రవాది మీరు. ఆయన పేరు తీసి మీ పేరు పెట్టుకుంటారా? అందుకే నేనంటున్నా, అంబేద్కర్ మీద మీకు ఎట్టే గౌరవం లేదు. ఆయన రాసిన రాజ్యాంగాన్ని గౌరవించని మీరు ఈ విగ్రహాలు వేయటం అంతా కూడా రాజకీయ కుట్ర, రాజకీయ లబ్ధి కోసం, దళితులను మమ్మల్ని మాయ చేయటం కోసం తప్పితే వేరే కాదని చెప్పి తెలియజేస్తూ రాష్ట్రంలో ఉన్న దళితులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మొద్దు. ఎన్ని విగ్రహాలు వేసినా 188 మంది దళితులను పట్టణ పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి పాపాలు పోవు అని చెప్పి కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రోజున మా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో దళితులందరూ కూడా నిరసన దీక్ష కూర్చున్నాం. 5 ఏళ్లుగా రిమాండ్ ఖైదీగా మగ్గుతున్న మా కోడికత్తి శ్రీనివాసుని వెంటనే విడుదల చేయాలి. దళిత జాతికి జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలి. ఈ కేసులో క్షుణ్ణంగా దర్యాప్తు చేయాలి. అసలు ముద్దాయి జగన్మోహన్ రెడ్డి, ఆయన వల్లే కోడికత్తి శ్రీను జైలు పాలని తెలియజేస్తూ ఈ రోజున నిరసనలో కూర్చున్న మా అందరినీ ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలు శ్రీ అచ్చెన్నాయుడు గారికి, మా పార్టీ అధ్యక్షులు వారికి అభినందనలు, స్వాగతం తెలియజేస్తున్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎంతోమంది రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా పనిచేశారు. కానీ ఫస్ట్ టైం దేశంలోనే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాలపైన దమనకాండని ప్రారంభించాడు. ఇది చాలా పెద్ద మాట, ఇది ఎవరు కూడా అనడానికి వీల్లేదు. కానీ ఈ రాష్ట్రంలో అభివృద్ధి పక్కన పెట్టండి, సంక్షేమాన్ని పక్కన పెట్టండి, ఆ వర్గాల యొక్క ఉన్నతిని పక్కన పెట్టండి, కానీ డే వన్ నుంచి ఈ రాష్ట్రంలో ఈ వర్గాల మీద దమనకాండ ప్రారంభమైంది. అందులో ప్రధానంగా దళిత వర్గాల మీద ఇటువంటి అకృత్యాలు ఇంతవరకు ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా జరగలేదు. దీనికి ముఖ్యమంత్రే ప్రధానంగా బాధ్యత వహించవలసినటువంటి అవసరం ఉంటుంది. ఒక సంఘటన జరిగేటప్పుడు బాధ్యత గల ముఖ్యమంత్రి ఆ సంఘటన దగ్గరికి వెళ్ళి అక్కడ ఎవరైతే తప్పు చేశారో అటువంటి వారికి కఠినమైనటువంటి శిక్ష వేస్తే సంఘటనలు జరగకుండా ఉంటాయి. కానీ ఎవరైతే దళితుల మీద దాడి చేసి సంఘటనలు చేస్తున్నారో అటువంటి వారికి ప్రోత్సహించడం, అటువంటి వారికి ప్రభుత్వంలో పదవులు ఇవ్వటం వల్ల ఈరోజు దళితులకి ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. అన్నీ పక్కన పెట్టండి, సుధాకర్ గారి హత్య నుంచి ఈరోజు జరిగినటువంటి సంఘటనలన్నీ మా సోదరులు మాట్లాడతారు. ఈరోజు శ్రీనివాసరావు ఎన్నికల ముందు ఎన్నో వేషాలు వేశాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో వేషాలు వేశాడు. అందులో సింపతిని సంపాదించడానికి ఒక ప్రణాళికాబద్ధంగా ఒక దళిత యువకుణ్ణి ఎంపిక చేసుకుని ఆయనతోనే కత్తితో ఎటువంటి హాని జరగకుండా పొడిపించుకొని ఎన్నికల్లో లబ్ధి పొంది ముఖ్యమంత్రి అయి 5 సంవత్సరాలు ఆ వ్యక్తి అన్యాయంగా నీ వలన నీ ప్లాన్ ప్రకారం నువ్వు అధికారంలోకి రావడానికి నీకు సహకరించినటువంటి కోడికత్తి శ్రీనివాసరావుని 5 సంవత్సరాలుగా నువ్వు జైల్లో పెట్టి ఇంత దారుణాతి దారుణంగా వ్యవహరిస్తున్నావంటే దళితుల పట్ల నీకెంత చిత్తశుద్ధి ఉందో ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. నోరు విప్పితే అబద్ధం, మాట్లాడితే అబద్ధం. ఆ రోజు కోడికత్తి జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పోలీసులపై నాకు అసలు నమ్మకమే లేదు, ఈ పోలీసులపై నాకు విశ్వాసం లేదు, దీన్ని ఎన్ఐఏకి ఇమ్మని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అడిగిన విషయాన్ని గుర్తు చేస్తున్నాను. నువ్వు చెప్పినట్టుగా ఎన్ఐఏకి ఇచ్చారు. ఎన్ఐఏ టోటల్గా ఎంక్వైరీ చేసింది, తరోగా ఎంక్వైరీ చేసింది. తరోగా ఎంక్వైరీ చేసి ఈ వ్యవహారంలో ఎటువంటి రాజకీయ ప్రమేయం లేదు, ఎటువంటి ఉద్దేశాలు లేవు, కావాలని ఎక్కడా జరగలేదని ఎన్ఐఏ స్పష్టంగా కోర్టుకి నివేదికిస్తే దాన్ని ఛాలెంజ్ చేసి మళ్ళీ ఈరోజు 5 సంవత్సరాలుగా ఈ కేసుని కాలయాపన చేస్తున్నారు. ఈరోజు మర్డర్లు చేసే వాళ్ళని, ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసిన వాళ్ళని, లక్షల కోట్లు దోచుకున్న వాళ్ళని ఈరోజు స్వేచ్ఛగా బెయిలొచ్చి బయటకు తిరుగుతున్నారు. కానీ ఒక అమాయకమైనటువంటి దళిత యువకుడు నీ వలన, నీ పరిస్థితుల వలన, నీ పద్ధతుల వలన 5 సంవత్సరాలుగా జైలుల్లో ఉంటే కనీసం స్పందించడం లేదు. ఒకసారి నువ్వు కోర్టుకెళ్ళి చెప్తే ఆయనకి బెయిల్ వస్తుంది. కోర్టుకెళ్తే బెయిల్ వస్తే ఆయన బయటకు వస్తే నీ బండారం బయటపడిపోతుందని నువ్వు కోర్టుకు వెళ్లకుండా ఆయనకి బెయిల్ రాకుండా ఈ రకంగా 5 సంవత్సరాలకు ఇబ్బంది పెడుతున్నావు. వాళ్ళు కూడా విసికి విసికి వేసారిపోయారు. నిన్నను విశాఖపట్నం జైల్లో నిరాహార దీక్ష కూర్చున్నాడు. ఆయనకు మద్దతుగా నిన్న ఆయన తల్లి సోదరుడు కూర్చుంటే పోలీసులు పెర్మిషన్ ఇవ్వలేదు. ఏమి రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదా? ఎవరికైనా స్వేచ్ఛ లేదా? ఈ రాష్ట్ర ప్రభుత్వం వల్ల, ఈ ముఖ్యమంత్రి వల్ల అన్యాయం జరిగితే బయట కూర్చొని నిరసన తెలియజేసే హక్కు ఈ రాష్ట్రంలో లేదా? పోలీసులు అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. నిన్న చాలామంది అతను జైల్లో చేసినటువంటి శ్రీనివాస్కి కానీ, బయట చేసినటువంటి వారి తల్లికి సోదరుడికి సంఘీభావంగా చాలామంది నిరసన చేశారు. ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ కూడా ఇది న్యాయమైనది, ధర్మమైనది. ఒక దళిత యువకుడికి అన్యాయంగా 5 సంవత్సరాలుగా జైల్లో పెట్టి ఈరోజు ఇబ్బంది పెడుతున్నటువంటి విషయాన్ని ఈరోజు మేము కూడా సంఘీభావంగా దీక్షలో కూర్చున్నాం. మళ్ళీ నంగనాసిలాగా మళ్ళీ ఏమీ తెలియనట్టుగా ఈరోజు విజయవాడలో ఒక అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేసి దళితులందరూ నా వైపే ఉన్నారు, దళితులందరూ నా వాళ్లే అని మళ్ళీ కొత్త డ్రామాకి తెరలేపారు. జగన్మోహన్ రెడ్డి దళితులు పేదవాళ్ళు కావచ్చు, కానీ తెలివి తక్కువ వాళ్ళు కాదు. నువ్వు ఆడిన ప్రతి డ్రామా తెలుసు. ప్రభుత్వం నుంచి అందినటువంటి పథకాలన్నీ ఎత్తేసావు. డే వన్ నుంచి దళితుల మీద విపరీతమైనటువంటి దాడులు చేస్తున్నావు. ఎవరైనా నోరి అడిగితే శిరోముండనం చేస్తున్నావు. ఎవరైనా దళితుల మహిళలు బయట సమాజంలో స్వేచ్ఛగా తిరిగే పరిస్థితి లేదు. ఇవన్నిటికీ కారణము నువ్వే అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి నువ్వు ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ఓపెన్ చేసే అర్హత, ఆయన్ని తాకే అర్హత, ఆయన పేరు ఉచ్చరించే అర్హత నీకు లేదు అని చెప్పి ఈ సందర్భంగా మేము చేస్తూ కోడికత్తి శ్రీను గారిని ఎప్పటికైనా సరే మీరు ఇమీడియట్గా కోర్టుకెళ్ళి మీరు అక్కడ వాంగ్మూలం ఇచ్చి మీరు వెంటనే విడుదల చేయాలని ఈరోజు తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఈరోజు దీక్ష కూర్చున్నారు. వారికి తెలుగుదేశం పార్టీ తరఫున సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు జైల్లో ఉండేటటువంటి శ్రీనివాస్కు మద్దతుగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ చేపట్టినటువంటి దళితులుగా, అదేవిధంగా మన వాళ్ళంతా చేస్తుండే ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ ప్రజానీకం అంతా కూడా ఆలోచించాల్సిన విషయం ఒకటి ఉంది. ఎవరి విగ్రహం అయితే ఈవేళ తాకడానికి అర్హత లేనటువంటి వ్యక్తి మరి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి అందులో ఉండేటటువంటి అంశాలన్నింటినీ కూడా, సంస్థల్ని, అందులో ఉండేటటువంటి అంగాలు ఏవైతే ఉన్నాయో అన్నింటినీ కూడా నిర్వీర్యం చేసినటువంటి వ్యక్తి ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి మరి ఆయన చేతుల మీదుగా చేయాలని ఒక పన్నాగం ఏదైతే ఉందో దానికి ఈయన అర్హుడు కారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎందుకంటే ఆ రాజ్యాంగానికి నువ్వు విలువ ఉన్నటువంటి వ్యక్తికి ఎలా ఇస్తావు? ఇదంతా కపట నాటకం. ఓటు తీసుకునేటటువంటి నాటకాల్లో ఇది ఒక నాటకం తప్ప అయినా ప్రతిదీ కూడా మనం చూస్తున్నాం. గత 5 సంవత్సరాల నుంచి ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి చూస్తున్నాం. హరిజన గిరిజన బలహీన బరుగు వర్గాలని అంటే ఒక ద్వేషంతో కూడుకున్నటువంటి వ్యక్తి. ప్రభుత్వంలో రాకముందు వచ్చిన తర్వాత కూడా చూసాం. మరి ఏ సందర్భంలో కూడా ఈ మరి వ్యవహారాలు ఎన్నింటిలో మనం చూసినప్పటికి కూడా ఈ వర్గాలన్నిటికి కూడా ఆయన వ్యతిరేకంగానే పనిచేస్తుండేటటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది. అవతల రాజ్యాంగ పరంగా వచ్చేటటువంటి మరి ఏవైతే వాళ్ళకి అందాలో వాటన్నిటిని కూడా సబ్సిడీలు కానీ ఇంకోటి కానీ అన్ని వర్గాలకు కూడా మొత్తం జనాభాలో ఎక్కువ ఉండేటటువంటి వ్యక్తులను చూస్తే ఆయనకు ద్వేషం, కక్ష, కార్పుణ్యం కూడా ఉంది అనటానికి డాక్టర్ సుధాకర్ గారి తాలూకా మరి ఆయన మీద చేసేటటువంటి దాష్టీకం చూస్తే మనకు అర్థమవుతుంది. అలాగే డ్రైవర్ని చంపి తీసుకెళ్లి ఇంటి దగ్గర పార్సల్ చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు ఎక్కడ తిరుగుతున్నారు, ఎలా ఉన్నారు, ఆయన్ని ఎందుకు ఏ విధంగా ఆయన్ని సత్కరిస్తున్నారు అనేటటువంటిది కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. దళిత వర్గాలు గమనిస్తున్నాయి. అందువల్ల ఏ విధంగా చూసినా ఈయన అంబేద్కర్ విగ్రహానికి ఓపెన్ చేసేటటువంటిది కానీ తాకేటటువంటి అర్హత కానీ జగన్మోహన్ రెడ్డి గారికి లేదు అనేటటువంటిది స్పష్టంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాల వల్ల, ఏవైతే ఆయన కార్యక్రమాలన్నీ చేశారో ముఖ్యమంత్రిగా లేదా ఒక పార్టీ ప్రెసిడెంట్గా మరి అర్హులు కారు అనేటటువంటిది స్పష్టంగా మనకు కనిపిస్తుంది. మరి అలా అదేవిధంగా ఈ రోజున శ్రీనివాస్కు జరిగినటువంటిది వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఏం జరిగింది, ఎవరు జరిగింది, ఎలా జరిగింది అందరూ చూశారు. మరి 5 ఏళ్ళలో కనీసం సాక్ష్యం చెప్పడానికో కోర్టు పిలిస్తే వెళ్ళటానికో నీకు తీరిక లేదు అని అంటే ఆ వర్గాల మీద నీకు ఉండే ప్రేమ ఏంటి? రాజ్యాంగం మీద నీకు ఉండే ప్రేమ ఏంటి? చట్టాలపైన నీకు ఉండేటటువంటి ప్రేమ ఏంటి? అసలు ప్రజాస్వామ్యంలో మనుగడ సాగిస్తూ ప్రజాస్వామ్యం వల్ల ముఖ్యమంత్రి అయ్యావు, అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వల్ల ముఖ్యమంత్రి అయ్యావు అనేటటువంటి ఆలోచన ఏ కోసైనా ఉందా? ఉంటే ఇలాంటి కార్యక్రమాలు ఎలా జరుగుతాయండి? ఆ కుర్రాడు బెయిల్ రాకుండా 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు పైన అయింది. జైల్లో మొగ్గుతుంటే కనీసం నువ్వు కోర్టుకు హాజరవడానికి కూడా ఒప్పుకోకుండా తాస్తారం చేస్తూ ముందుకు సాగుతున్నావు అని అంటే మరి నీకు చట్టాల మీద కానీ రాజ్యాంగం మీద కానీ లేదు అనేటటువంటిది అభిమానం లేదు, నమ్మకం లేదు. కానీ ఆ రాజ్యాంగం ప్రకారం ముఖ్యమంత్రి అయ్యాను అనేటటువంటిది కూడా మీరు మర్చిపోయి చేస్తుండేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి రోజులు దగ్గర పడ్డాయి. అన్ని వర్గాల ప్రజలు కూడా ఇలాంటి మోసాల్ని, ఆయన చేసేటటువంటి అకృత్యాలను అన్నింటిని కూడా ఆలోచించి డెసిషన్ తీసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నం అయింది. మరి రాజ్యాంగానికి పట్టించినటువంటి చీడని, అంబేద్కర్ రాసినటువంటి పవిత్రమైనటువంటి రాజ్యాంగానికి పట్టినటువంటి దుర్గతిని మరి ముందు పక్కకి నెట్టివేయాలి అని అంటే దాంట్లో పుట్టుకొచ్చినటువంటి ఈయన ఇలాంటి మనుషులను ఏరి పారేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంతా కూడా ఆలోచిస్తున్నారు. అలాగే మరి ఈరోజు శ్రీనివాస్కి మద్దతుగా కూర్చున్నటువంటి మా ఇక్కడ ఉన్నటువంటి మన సోదరులందరికీ కూడా మరి సంఘీభావం తెలియజేస్తూ thank you very much.
Down down దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి గారు, డౌన్ డౌన్ దళిత ద్రోహి జగన్ రెడ్డి, డౌన్ డౌన్ దళిత ద్రోహి జగన్ రెడ్డి.